హాయ్ అండి, ఈరోజు మా వీధిలోకి ఎండు చేపలు అమ్మే వాళ్ళు వచ్చారు. ఒక కేజీ వచ్చేసి 200 అని చెప్పారు. నేను సర్లే తిని చాలా రోజులు అయిందని చెప్పి ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నా. కానీ వాటిని క్లీన్ చేయాలంటే నా తల ప్రాణం తోక్కొచ్చినట్లయింది. ఎప్పుడు వీటిని తీసుకున్నా కానీ మా అమ్మమ్మే క్లీన్ చేసి పెట్టేది. తను లేదు, ఊరు వెళ్ళిందనమాట. కానీ తినాలనిపించినప్పుడు ఇవన్నీ తప్పవు కదా. వీటి తల తోక తీసేసి కట్ చేస్తుంటే మా బుడ్డోళ్ళిద్దరూ చూడండి, తీసేసిన తలలతో కారు బొమ్మ మీద పెట్టేసి ఎలా ఆడుతున్నారో చూడండి. ఈ ఎండు చేపలు నీట్గా నీసు వాసన అనేది రాకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా గోరువెచ్చని వాటర్లో ఎండు చేప ముక్కలు వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఇలా బండరాయి మీద కొంచెం పసుపు వేసుకొని ఆ రాయి మీద రబ్ చేస్తూ ఉండాలి. తర్వాత వాటర్ పోసి ఒక 1 టైం కడిగాక దీనిలో కొంచెం పెరుగు వేసి బాగా కలిపి వాటర్తో 3-4 టైమ్స్ శుభ్రంగా కడగాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఈ ఎండు చేపల ముక్కలపై ఉన్న వైట్ కలర్ అనేది అలానే నీ స్మెల్ లేకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఒక బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఈ కడిగి పెట్టుకున్నాం కదా వాటిని ఎండు చేప ముక్కల్ని దీంట్లో వేసుకొని లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా డైరెక్ట్గా కూరలో వేసేయకూడదు అనమాట ముక్కలు. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగనిచ్చి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో తాలింపు గింజలు, ఆనియన్, మిర్చి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా కలితిప్పాలి. తర్వాత కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కలితిప్పి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత మనకు కావాల్సిన కొత్తిమీర, ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసుకోవడమే.